ఆలయం కట్టాలన్నా ఆ ఆలయంలో కట్టబడే స్థలంలో పాప పరిహారార్థ జలం ప్రోక్షించబడాలి. ఆ పాత్రలు కావాలా, ఎర్రని పెయ్యి కావాలా, దాంట్లో వాడే ప్రతి ఒక్క వస్తువు కావాలా. వీరిప్పుడు ఆలయాన్ని మొత్తం సిద్ధం చేసుకున్నారు, కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఎప్పుడెప్పుడు పవిత్రపరచబడాలి అని ఏళ్ల తరబడి ఎదురు చూస్తానే ఉన్నారు. కానీ ఎర్రని పెయ్యి అనేది పుట్టలేదు. ఎందుకు ఎర్రని పెయ్యి పుట్టలేదు? ఇప్పుడు వాళ్ళు ఏదో దొరికినాయని చెప్తున్నారు కదా, ఆ వస్తువుల్లో వీళ్ళు పాప పరిహారార్థ జలము ప్రోక్షించబడి వాళ్ళు పవిత్రులైపోయి మందిరం కట్టి అనుభవం వచ్చేసింది అనుకోండి, ఇంకా మన పని అయిపోయిందని అర్థం. ఎర్రని పెయ్యి పుట్టకుండా ఆ బూడిద వాళ్ళకి ఇంకా దొరకలేదంటే దానియేలు గ్రంథంలో ఒక ప్రవచనం ఉంది. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమైన పరిశుద్ధ స్థలము నిలిచి వరకు నాశనము చేయువాడు వచ్చునని, నాశనము చేయువానికి రావాలని నిర్ణయించిన నాశనం ముగించు వరకు ఇలాగ జరిగిద్దన్న విషయాన్ని అక్కడ చెప్పాడు. బలి నైవేద్యం నిలిపివేస్తాడు అనేది దానియేలు గ్రంథంలో వాళ్ళతో నిబంధన చేసుకొని మందిరాన్ని కట్టబట్టడానికి అంత్యక్రీస్తు ద్వారా హెల్ప్ తీసుకుని కడతారు. ఇప్పుడు అసలు అసలు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే రోమపత్రికలండి పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు. మీ దృష్టికి మీరే బుద్ధివంతులని అనుకొనుకున్నట్లు ఈ మర్మము మీరు తెలుసుకొని కోరుచున్నాను అన్నాడు. అన్యజనులు ప్రవేశము సంపూర్ణమగు వరకు, క్రీస్తులోకి వచ్చే వారి యొక్క సంపూర్ణులు కావాల్సిన వారి యొక్క సంఖ్య సంపూర్ణం అగు వరకు ఇజ్రాయేలుకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులో నుంచి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వల్ల వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్లు ఇజ్రాయేలు జనులందరూ రక్షించబడతారు. అప్పుడు వాళ్ళకెందుకు బూడిద దొరకలేదు? అడ్డగించిన వాడు మధ్యలో నుంచి ఎత్తబడితే వాడు బయలుపరచబడతాడని రాయబడింది. శ్రమల కాలంలో సంఘం ఉండదు, ఆ శ్రమ పడదు సంఘం. సంఘం ఎత్తబడితేనే ఇవన్నీ బయలుపాటులోకి వస్తాయి. ఇప్పుడు అన్యజనుల ప్రవేశం అంటే మనము యూదులు కాకుండా మిగతా వారందరూ యేసుక్రీస్తు నమ్ముకున్న వారందరూ ఆ ప్రవేశము సంపూర్ణం అవ్వాలంట. ఆయన ఏ లెక్క తీసుకున్నాడో తెలియదు. ఒకవేళ నీవే పరిపూర్ణంగా రక్షించబడాలి, నీ కొరకే ఆయన ఒకవేళ లేట్ చేస్తున్నాడేమో, అందుకని ఇవి జరగలేదేమో.